హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు చూపించబోతున్నాను. జొన్న రొట్టెలు అనేటివి హెల్త్కి చాలా మంచివండి. జొన్న రొట్టెల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ జొన్న రొట్టెలు తీసుకోవటం వల్ల యూస్ఫుల్ అవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక గ్లాస్ నిండా జొన్న పిండి తీసుకోవాలి. జొన్న పిండి తీసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసి కరెక్ట్గా జొన్న పిండి తీసుకోవాలండి. ఒక గ్లాస్ నిండా నేను వీడియోలో చూస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఒక గ్లాస్ నిండా తీసుకుంటే మనకు వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోదు. ఇలా ప్రెస్ చేసి పిండి తీసుకోవటం వల్ల కరెక్ట్గా గ్లాస్ కొలత వైజ్గా వస్తుంది. ఇలా తీసుకొని ఇది జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకోవటం వలన జొన్న రొట్టెలు అనేటివి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇలా తీసుకొని పిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరొక బౌల్లో ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోవాలి. అంటే కొంచెం తక్కువగా తీసుకోవాలి. 3/4 అంతవరకు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ బాయిల్ కానివ్వాలి. ఇలా వాటర్ మసులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని జొన్న పిండిలో ఈ వేడివేడి వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. గుర్తు పెట్టుకోండి, గ్లాస్ నిండా జొన్న పిండికి కొంచెం వాటర్ తక్కువగా పోసుకుంటే ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పోసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేడివేడి వాటర్ పోసుకొని వాటర్ అంతా మంచి పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ పిండి అంతా షిఫ్ట్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే పిండి తడుపుకోవాలండి. ఇలా తడుపుకుంటప్పుడు మనకు కాలుతుంది కదా, చేతికి నార్మల్ వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా చేసుకోవాలి. సాఫ్ట్గా వచ్చేంత వరకు పిండి ముద్దలాగా చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా చేసుకోండి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత మనం చేతితోటి ప్రెస్ చేసుకుంటూ ఒక 3-4 మినిట్స్ వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండి నానుకోవాలి. ఇలా నానుకోవటం వలన జొన్న రొట్టెలు అనేటివి మెత్తగా మంచిగా జిగ్గు వస్తుంది కదా, సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం ముళ్ళలాగా తీసుకొని రొట్టెల్లాగా చేసుకోవాలండి. ఇలా తీసుకొని ఇప్పుడు ఒక మనం దీన్ని ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రొట్టె చేసే పెనం తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు దీన్ని రొట్టెల్లాగా చేసుకుందాం. ఇప్పుడు దీన్ని పొడిపిండి అద్దుకొని కోలో తీసుకొని ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వలన ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. ఇలా చేసుకోకపోతే మీరు న్యూస్ పేపర్ పైన కానీ, మనకు కవర్ ఉంటుంది కదా, కవర్ పైన కానీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కూడా ఈజీగా వస్తుంది. ఇలా మనం చేతితోటి తిప్పుకుంటూ కోలతోటి మనకు చపాతీలు చేసే విధంగా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం చపాతీలు చేసే అలవాటు ఉంటే సరిపోతుందండి. మనకు జొన్న రొట్టెలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొంచెం అంటుకుంటున్నప్పుడు మనం కోలకి పొడిపిండి రాసుకొని ఇలా మళ్ళీ చేసుకుంటే ఈజీగా వస్తాయండి. ఇవి కొంచెం సన్నగా చేసుకోవచ్చు, మనం లావుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకుంటే సూపర్గా వస్తాయండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకు రౌండ్గా రావాలంటే ఇప్పుడు ఏదైనా మూత తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటే రౌండ్గా వస్తుంది. లేకపోతే డైరెక్ట్గా కూడా కాల్చుకోవచ్చు. మనం పొడిపిండి వేసుకుంది మనం పెనం పైన వచ్చే విధంగా చేసుకోవాలి. పెనం అనేది మంచిగా హీట్ అయిన తర్వాత రొట్టె వేసుకోవాలండి. ఇలా వేసుకొని వాటర్ అప్లై చేసేసుకోవాలి. మొత్తం ఇలా వాటర్ అప్లై చేసేసుకొని హై ఫ్లేమ్లోనే రొట్టె కాల్చుకోవాలండి. కొంచెం తడి ఆరుతున్నప్పుడు ఉల్టా తిప్పుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా ఉల్టా తిప్పుకొని ఒక 30 సెకండ్స్ వరకు రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవటం వలన జొన్న రొట్టెలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. జొన్న రొట్టెలు అనేటివి హెల్త్కి కూడా చాలా మంచివండి. ఇదే విధంగా నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్లో ఉల్టా వేసుకొని ఇప్పుడు తడి పెట్టేసుకోవాలి. వాటర్ అంతా అప్లై చేసేసుకోవాలి. ఒక దిక్కు వాటర్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం తడి ఆరిన తర్వాత ఉల్టా తిప్పేసుకొని చేసుకుంటే సరిపోతుంది. జొన్న రొట్టెలు అనేటివి పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇది ఏ చట్నీతోటైనా, పికిల్తో కానీ, కర్రీతో సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి.